హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా చేయగలిగే అప్పటికప్పుడు sweet రెసిపీ నేర్చుకుందామండి. భలే టేస్టీగా ఉంటుంది, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయగలిగే రెసిపీ. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల దాకా మరమరాలని తీసుకోండి. అలాగే దీంట్లో పది నుంచి పదిహేను జీడిపప్పు పులుకుల్ని వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. ఈ మందపాటి కడాయిలో ఈ బొరుగుల్ని ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని సిమ్లో పెట్టేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారైపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఒక మిక్సీ జార్లో అరకప్పు పంచదార, రెండు యాలక్కాయలు వేసేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుందాం. అలాగే ఒక మిక్సింగ్ బౌల్లో జల్లెడని పెట్టేసుకొని ఈ పంచదార పొడిని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా జల్లించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు దాకా కాచి చల్లార్చుకున్న పాలను తీసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ముందుగా పాలని వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది ముందుగా దీనికి ఇలా సరిపోతుందండి. పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయాక మళ్ళీ మిక్సీ జార్ తీసుకోండి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకొని చల్లారనిచ్చిన ఈ బొరుగుల్ని వేసేసుకొని వీటిని కూడా బాగా బ్లెండ్ చేసేసుకున్నాక మళ్ళీ జల్లెడ బొట్టును పెట్టేసేసుకొని ఈ పిండినంతా కూడా దాంట్లో వేసేసుకొని జల్లించేసుకోండి. ఇలా పూర్తిగా జల్లించేసేసుకున్నాక ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, కొంచెం చేత్తో జీలకరిస్తూ చక్కగా మనం ఒక ముద్దలా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకునే పని లేదండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ sweet అనేది మనం ఇలా తయారు చేసుకుంటున్నాము. చక్కటి ముద్దలా తయారు చేసేసుకున్నాక బాగా మెత్తగా మంచి షేప్ వచ్చే విధంగా చేత్తో బాగా స్మూత్గా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ప్రెస్ చేసేసేయండి. అంతా ఈక్వల్గా వచ్చేసాక వీటిని మనం డిమోల్డ్ చేసేసుకోవడమే. చక్కగా ఊడొచ్చేసిద్దండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇన్స్టెంట్గా ఎప్పుడైనా sweet తినాలనిపిస్తే ఇలా మరమరాలతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, చాలా ఈజీగా నేర్చేసుకున్నాం కదా. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది.
మరెన్నో టేస్టీ అండ్ quick recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.